లాప్రోస్కోపిక్ సర్జరీ ఇంతకుముందు అబ్డామినల్ సర్జరీస్ అంటే పొట్టపైన సర్జరీస్ అయిన వాళ్ళకి చేయొచ్చా, సేఫ్గా చేయొచ్చా, లేకపోతే వేరేదేమన్నా చేయాలా? సో లాప్రోస్కోపిక్ సర్జరీ అంటే మినిమల్ యాక్సెస్ సర్జరీ అండి. అది కూడా పొట్టపైన చిన్న రంధ్రాలు చేసి, అంటే చిన్న కట్స్ అనమాట, ఒక హాఫ్ సెంటీమీటర్ కట్స్, 1 సెంటీమీటర్ కట్ చేసి లోపలకు ఒక కెమెరా పెట్టి స్పెషలైజ్డ్ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా surgery చేయడం లాప్రోస్కోపిక్ సర్జరీ అంటారు. ఇది అన్ని సర్జరీస్, పొట్టలో చేసే అన్ని సర్జరీస్కి ఈ పరికరాలు యూజ్ చేసి లాప్రోస్కోపీ ద్వారా surgery చేయొచ్చు. అది హిస్టెక్టమీ అవ్వనివ్వండి, స్టమక్ సర్జరీస్ అవ్వనివ్వండి, ఇంటెస్టైన్ అంటే పేగుల సర్జరీస్ అవ్వనివ్వండి, క్యాన్సర్కి చేసే సర్జరీలు అవ్వనివ్వండి, కిడ్నీ సర్జరీలు అవ్వనివ్వండి, ఇలా రకరకాల సర్జరీస్కి చేయొచ్చు. అలానే కొన్నిసార్లు కొంతమందికి పొట్ట కట్ చేసి చేసిన తర్వాత కానీ, లాప్రోస్కోపీ తర్వాత కానీ పొట్టలో పేగులు అతుక్కోబోతాయి అన్నమాట. వాళ్ళకి కూడా ఈ అతుకులు తీసేదాని కోసం కూడా లాప్రోస్కోపిక్ సర్జరీనే వాడి చేస్తాం. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సిజేరియన్ surgery అయింది అని అనుకుందాము. ఆ సిజేరియన్ surgery అయిన తర్వాత ఒక 6 నెలల తర్వాత, 7 నెలల తర్వాత గాల్ బ్లాడర్ ప్రాబ్లం వచ్చింది ఆర్ అపెండిక్స్ ప్రాబ్లం వచ్చింది. వీళ్ళకి కూడా సేఫ్గా లాప్రోస్కోపీ సర్జరీ ద్వారా surgery చేయొచ్చు. అలానే ఆల్రెడీ surgery జరిగిన తర్వాత ఆ surgery కాంప్లికేషన్ వల్ల వచ్చే హర్నియా రిపేర్ ఇట్లాంటివి కూడా లాప్రోస్కోపిక్ సర్జరీ ద్వారా ట్రీట్ చేయొచ్చు. సో దీని ద్వారా సింగిల్ పాయింట్లో మీకు చెప్పాలి అంటే ఇంతకుముందు surgery చేసిన వాళ్ళకి కూడా లాప్రోస్కోపిక్ సర్జరీ చాలా సేఫ్, 100% ఎఫెక్టివ్గా చేయొచ్చు.
Like, comment, and subscribe for more health updates.